2.5 ఏళ్లలో సిడిపి నిధులు శూన్యం. కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదని, హామీలు నెరవేర్చకుండా కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారని అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ ఎద్దేవా చేశారు. బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో అర్బన్ MLA మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ అన్నారు. నిజమైన సెక్యులర్ పార్టీ బీజేపీ మాత్రమేనని, కులాలు, మతాలు మరియు రాజకీయ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్న పార్టీ బీజేపీ మాత్రమేనని అన్నారు. ఓడిన కాంగ్రెస్ అభ్యర్థికి 10 కోట్లు కేటాయించారు. ఇప్పటి వరకు ఆ నిధులు ఎక్కడ ఖర్చు చేశారో తెలపాలన్నారు. అర్బన్ను 500 కోట్లతో అభివృద్ధి చేశామని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం పచ్చి అబద్ధమన్నారు. రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలు కాపీ కొడుతున్నారన్నారు. దేశంలో సిడిపి ఫండ్ ఇవ్వని రాష్ట్రం ఏదీ లేదని, ఒక్క telangana రాష్ట్రం మాత్రమే ఇలా వ్యవహరిస్తుందని అన్నారు. ఇక ఫండ్ లేకుండా గ్రామాలకు ఎలా వెళ్లాలని 26 నెలలుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అడగడం విడ్డూరమన్నారు. అర్బన్ లో ముఖ్యమైన అంశాల మీద ఫోకస్ పెట్టి సమస్యలపై సీఎంకు, మంత్రులకు ఇప్పటివరకు అనేక ఉత్తరాలు రాశారని, ఒకదానికి కూడా సమాధానం లేదన్నారు. ఇక టీఆర్ఎస్ 10 ఏళ్లలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వడంలో విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నియోజకవర్గానికి 3500 ఇండ్లని చెప్పి సగం కూడా శాంక్షన్ చేయలేదన్నారు. నిజామాబాద్ బస్టాండ్, ప్రభుత్వ ఆసుపత్రి, కళాభారతి గురించి ఉత్తరాలు రాసి అటు సీఎం కానీ ఇటు పీసీసీ కానీ పట్టించుకోకపోవడం దౌర్భాగ్యమన్నారు. రేవంత్ రెడ్డి గద్దె కోసం కేవలం హిందూ దేవుళ్ల మీద ఓటు వేసి తర్వాత విమర్శించడం ముమ్మాటికి తగదన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. చూస్తూ చూస్తూ ఎమ్మెల్యేగా 26 నెలలు అవుతూ ఉంది. ఇంకా ఎదురు చూస్తూనే ఉంది. 26 నెలల నుంచి వాళ్ళు ఏదైతే హామీలు, గ్యారంటీలు, 425 డిక్లరేషన్లు, 420 హామీలు, ఎన్నికల ముందు గ్యారంటీల వర్షం, అధికారంలోకి వచ్చిన తర్వాత మౌనవ్రతం. 6 గ్యారంటీల్లో ఒకటి పూర్తి అమలు కాలేదు, కేవలం ప్రకటనలకే పరిమితం. మాటల్లో ప్రజాపాలన, పనుల్లో అస్తవ్యస్త పాలన. యువతకు ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి అని చెప్పి నిరుద్యోగులకు నిరాశే మిగిలింది. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ లేదు ఇప్పటి వరకు.
నిరుద్యోగులకు ఇంకా ఏదేదో మస్తు హామీలు ఇచ్చింది. మధ్యన ఏదో కొత్తగా రాజీవ్ యువ వికాసం, నిరుద్యోగులకు 10 లక్షల రూపాయలు ఉపాధి కోసం, అంటే వాళ్ళ ఏదైనా వ్యాపారాలు ఏదైనా చేసుకుందలిగి. గ్రూప్స్ డిఎస్సి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు డేట్ లేదు, క్లారిటీ లేదు. గత 16 నెలల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వాళ్ళు కూడబెట్టుకున్న పైసలకే దిక్కు లేదు. ఈ ప్రభుత్వం ఇచ్చేది దిక్కు లేదు. ఎట్లా ఉంది? రైతు భరోసా పేరుతో గందరగోళం, రైతులకు భరోసానే లేదు. ఇక ప్రాజెక్టుల విషయంలో అయితే సాగునీటి ప్రాజెక్టులపై నిర్లక్ష్యం. ఇక మొన్న జరిగిన అసెంబ్లీ అంతా నువ్వు దొంగ అంటే నేను కొట్టినట్లు చేస్తాను, నువ్వు ఏడిచినట్లు చేసినట్లు ఇద్దరు రెండు పార్టీల పరిస్థితి గది. హైడ్రా అక్రమ కూల్చివేతల పేరుతో పేదల ఇళ్లపై దాడులు, పాలన మొత్తం రివ్యూలకే పరిమితం. సీఎం రేవంత్ రెడ్డి గారు మాటల సీఎం అయ్యారు, పనులలో మాత్రం సీఎం కాలేకపోయినరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నించిండో ఆ ప్రశ్న ఇప్పుడు పూర్తిగా మౌనం దాల్చిండు. నువ్వు ఈ 6 గ్యారంటీలల్లా నువ్వు ఇస్తాన్న మహాలక్ష్మి పథకంలో కానీ, యువకులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్న గ్యారెంటీలు ఏది కూడా ఒకటి కూడా అమలు పరచక కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ప్రచారంకి వెళ్తా అని నేను అడుగుతా ఉన్నా. ఏ ముఖం పెట్టుకుంటారు మీరు? ఏం చేసిండ్రని, ఏం నాటిండ్రు, ఏం పీకిండ్రు మీరు జాగా ఉన్నోళ్ళకు? ఈ మహేష్ కుమార్ గౌడ్ గారు గొప్పలు చెప్తాడు కదా, 3500 ఇండ్లు నువ్వు రెండో సంవత్సరం జాగున్నోళ్ళకంటే నేను సీఎంకు లెటర్ ఇవ్వడం జరిగింది. అది మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అన్నీ తెలుసు, నా లెటర్లు అన్నీ కూడా మొన్న సీఎం గారికి ఇచ్చినట్టు పక్కనే ఆయన ఉన్నాడు, నేనేం పిలుచుకోలేదు, ఆడ ఉండే, నాకు అవసరం లేదు. 3500 ఆప్షన్ ఉంది, కానీ ఇప్పటి వరకు సగం కాలే అర్బన్లో, ఇందూరు అర్బన్లో సగం కాలే. మరి నేను హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ గారికి లెటర్లో 2 BHK 396 విషయము, అవి శిథిలావస్థకు చేరుతా ఉన్నాయి, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డయితా ఉంది.
మరి ఇందిరమ్మ ఇండ్లు అర్బన్లో మాకు జాగలేదు, అందుకే ప్రభుత్వ స్థలాలు చూపెట్టి 3500కు తక్కువ కాకుండా ఇవ్వమని లెటర్లు రాస్తే మరి ఏం చేస్తున్నాడు ఈ మహేష్ కుమార్ గౌడ్? ఎప్పుడు సీఎం పక్కన ఉంటాడు కదా, ఇప్పియరాదా? 500 కోట్ల అభివృద్ధి ఇది ఇలా చేసింది. ఇక సిడిపి ఫండ్ చెప్తే నేను బస్ స్టాండ్ గురించి పదే పదే అభివృద్ధి గురించి, కొత్త బస్ స్టాండ్ గురించి చేస్తూ ఉన్నదానికన్నా కానీ తెలంగాణలో వరంగల్ తర్వాత హైదరాబాద్ తర్వాత అతిపెద్ద జిల్లా, కనీస సౌకర్యాలు లేని బస్ స్టాండ్ గురించి. ఇక గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పరిస్థితి టెక్నికల్గా ప్రాబ్లం, సివిల్ ప్రాబ్లమ్స్, డాక్టర్ల కొరత, వీటి మీద లెటర్లు. కళాభారతి గురించి మన కళాభారతి కదా మొన్న లెటర్ ఇచ్చిన ఎవరికి, సీఎం గారికి. 116 కోట్ల శాంక్షన్ అయితే దాని ఎస్టిమేషన్ 50 కోట్ల శాంక్షన్ అయింది. 25 కోట్లు సుమారు కాంట్రాక్టర్కు సంవత్సరం నుండి బకాయి ఉంది, పని ఆగిపోయిందంటే మహేష్ కుమార్ గౌడ్ గారు అట్లనే అడుగుతున్నాడు. నీ హామీలు, ఉచిత బస్సు, పాపం హైర్ బస్సులు మొత్తుకుంటున్నారు బకాయిలు ఉన్నాయని. ఎలక్ట్రికల్ బస్సులు మన అసెంబ్లీలో అయినా ప్యూర్లీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని అడ్డం పెట్టుకొని కోటి మంది మహిళలకు కోటీశ్వర్లు చేస్తా. అమ్మో భయం అనిపిస్తుంది ఇంటేనే. కోటి మంది ఉన్నారే, 2 కోట్ల మంది మహిళలు, 2 కోట్ల లోపే కోటి మంది మహిళలకు కోటీశ్వర్లను చేస్తా. అందరికి ఒక్కొక్క బస్సు వాళ్ళకు ఇస్తారట, హైర్ ఇస్తారట. అయితే అయిపోతుందా? కోటీశ్వర్లు అయినట్లేనా? నోరిప్పితే అబద్ధాలు అవందరికీ సోకిన ఈ అబద్ధాలంతా కూడా, ముఖ్యంగా పిసిసి గారికి. ఇందూరు బాదాప్తా, ఇందూరే ఈ కొత్త పేరు కాదు. వాళ్ళలో మధ్యన వచ్చి ఆ గడ్డపోలు వచ్చి టోపులు పెట్టుకుంటూ వాళ్ళు వచ్చి వాళ్ళ పేర్లు మార్చుకున్నారు. ఇందూర్ని నిజామాబాద్ చేసినాం. ఈ నిజాం కానీ, కరీం కానీ, సికిందర్ కానీ, హైదర్ కానీ, ఉస్మాన్ కానీ అన్నీ మార్చుడే. ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, ఈ పేర్లన్నీ మార్పు జరుగుతాయి. మా ఎంపీ గారు చెప్పారు, నిజాం అంటే ఎంత దరిద్రం పేరు అని. నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూలకు పడ్డది, నిజాం సాగర్ ప్రాబ్లమేటికే స్టిల్ట్ తోటి. ఉస్మాన్ కూడా అంతే. ఉస్మానియా యూనివర్సిటీ ఒకప్పుడు దేశంలో టాప్ 10లో ఉండే, ఇది ఎటో జారిపోయింది ఇప్పుడు. ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వ మాటల ప్రభుత్వము, చేత కాదు, పని చేతులకి చేత కాదు. నీ మాటలు ఈడ ఇందూరులో నడై. మా ప్రజలు బాగా చైతన్యవంతులు, మా ఇందూరు ప్రజలు. అదే అంటారు చూడు, కర్ర చాచి వాతలు పెడతారు. ఉన్నట్లు చెప్పుకో, అప్పుడైనా కొన్ని ఓట్లు ఎక్కొస్తాయేమో. లేనిది చెప్పుడు, దేవుళ్ళనేమో ఎలక్షన్లప్పుడు ఉపయోగించుకొని మళ్ళీ విమర్శించుడు దమ్ముందా? జీసస్ మీద ప్రమాణం చేసే దమ్ముందా? మహమ్మద్ మీద ప్రమాణం చేసే దమ్ముందా? అలగగా దొరికినా నీకు హిందూ దేవతలు? ఖబర్దార్ చెప్తా ఉన్నాం, దేవుళ్ళ విషయానికి వస్తే ఇంకోసారి ఊరుకుండేది లేదు. Thank you.